Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ నీ దగ్గర నుంచి తరిమివేస్తున్నాను. ఎలాంటి ఆందోళన చెందనవసరం లేదు. ఇప్పుడే ఈ sai మాట విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తల్లి, నా హామీ ఎప్పుడు కూడా అబద్ధం కాదు. కొంచెం ఆలస్యం అవుతుందేమో కానీ అది తప్పకుండా జరిగే తీరుతుంది. నేను నేను చెప్పిన మాట మీద ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. నీకు పెట్టే పరీక్షలన్నీ కూడా నీ మంచి కోసమే. ఇక శ్రద్ధ సహనంతో ఉండి చూడు, జీవితంలో నీకు కావలసినవన్నీ నీకు అందిస్తాను. ఓర్పుతో ఎంత ఓటమినైనా ఎదుర్కోవచ్చు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు తల్లి. సహనంగా ఉన్నావే అనుకో, నీకు తప్పకుండా విజయం తథ్యం. ఈ రెండు ఉన్నవాళ్ళు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. ఈ sai ఉన్నంత వరకు నిన్ను ఓడిపోనివ్వను. ఇక నిన్ను పట్టిస్తున్న దుష్ట శక్తులన్నింటినీ నీ దగ్గర నుంచి తరిమివేస్తాను. ఇకపై ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదు. నిన్ను ఆర్థికంగాను ఆరోగ్యంగాను సుఖపడే సమయం నేను ఆరంభిస్తాను. తల్లి, నిన్ను చూసి ఎంతోమంది ఈర్ష్యతో నువ్వు ఎక్కడ బాగుపడతావో అని నీ మీద అసూయపడుతూ ఉంటారు. నువ్వు బాగున్నావని నీ మీద పడ్డ కళ్ళన్నీ నీకు దృష్టిగా మారిపోతూ ఉంది. దానివల్లే నీకున్న ఆరోగ్య సమస్యలు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. ఆ ఆరోగ్య సమస్యలన్నీ కూడా నీకు ఈ దుష్ట చెడు స్వభావం వల్లే. ఇతరుల దిష్టి అంతా నీ మీద పడి ఉంది తల్లి. ఎప్పటికప్పుడు ఆ దిష్టిని తొలగించుకో. ఎందువల్లంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది. అలాంటిది నువ్వు బాగున్నావు, అయ్యో ఎంతో బాగున్నావు అనే మాటే నీకు దృష్టిగా చేరి నీ చుట్టూ చెడు ప్రభావాన్ని చేకూర్చి నువ్వు చేసే పనుల్లో కూడా చాలా వరకు అపజయాలు అవటానికి కారణం కూడా అదే. కాబట్టి దిష్టి దోషాలని తొలగించుకో తల్లి. ఈ sai నమస్మ ఈ sai నామస్మరణ చేస్తున్న నీకు సగం వరకు దిష్టి దోషాలున్నా ఎలాంటి నరదృష్టి ఉన్నా తొలగిపోతుంది. కానీ నువ్వు మరింత మెరుగుపడాలంటే నీకున్న దృష్టిని తొలగించుకో. నువ్వు ఏదో కోల్పోయావని భ్రమపడవద్దు. నీ భవిష్యత్తులో ఏం మంచి జరగలేదు అని నువ్వు ఆందోళన పడవద్దు. ఎందువల్లంటే ఇప్పుడు జరిగిందంతా కూడా ఏమీ లేదు తల్లి. ఇక రాబోయేదంతా నీకు మంచి కాలంగా ఉంటుంది. అది నువ్వు అనుభవించి ఆనందించాలంటే నువ్వు ధైర్యంగా ఉత్సాహంగా ఉండాలి కదా.
ఎవరికి కూడా దేనికి భయపడకుండా అందరితో ప్రేమగా ఉన్న నీకు గౌరవం కూడా లభిస్తుంది. ఆలస్యంగా అయినా సరే ఎప్పటికైనా నీ కోరికలు తప్పకుండా నిజమవుతాయి. నీ కోరిక తీరుతుంది. నిజాయితీగా నిస్వార్థంగా ఉన్న నీకు అంతా మంచిగా జరుగుతుంది. నీ జీవితంలో జరిగిన ఒడిదుడుకులన్నీ అవి శాశ్వతం కాదు, తాత్కాలికం మాత్రమే. నువ్వు ఏదైనా సరే ఒక విషయం గురించి నన్ను ప్రార్థిస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఈ sai వింటూ ఉంటాను. ఆ ప్రార్థన నీకు నెరవేర్చి పెట్టాలని ఈ sai సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటాను. కానీ ఆలస్యం అవటానికి కారణం ఏంటో తెలుసా? నీకు అది మంచిది కాదు, దానికున్న అడ్డంకులన్నీ తొలగించాలి అని నేను వేస్తున్న బాట. ఆ బాట వేసే సమయంలో నీకు ఆలస్యం అవుతూ ఉంటుంది. అంతేకాని నీకు చేయకుండా ఎందుకుంటాను చెప్పు? తల్లిదండ్రుల మనసులు బాధించవద్దు బిడ్డ. నీ తండ్రితో సమానమైన ఈ సాయినే చెబుతున్నాను. ఈ ప్రపంచంలో నిస్వార్థంగా నీ కోసం ఆలోచించే వారిని ఎప్పటికీ వదులుకోవద్దు. అందులో తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులు ఎప్పుడూ నీ మంచే కోరుకుంటారు. నీ మంచి కోరుకునే వాళ్ళు ఉన్నారంటే నీ తల్లిదండ్రులు మాత్రమే. వారి ఆశీస్సులు ఎప్పుడు నీకుంటే నువ్వు జీవితంలో మంచిగా ఎదుగుతావు. ఇక నువ్వు చేస్తున్న పనేంటో తెలుసా? నువ్వు ప్రతి విషయానికి కూడా కంగారు పడిపోతూ ఉంటావు. జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయి. కానీ నువ్వు జరుగుతాయో లేదో అని ఏదైతే జరగాలి అని కోరుకుంటున్నావో ఆ విషయం కోసం ఆందోళన పడిపోతావు. బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకో, ఏది కూడా ఇక్కడ ఆగమన్నా ఆగదు. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినా నీకు తోడుగా ఉండి రక్షిస్తాను. సదా ఈ sai స్మరణ చేస్తున్న నీకు నేను అండగా ఉంటాను. కాబట్టి ఏది కూడా ఆగదు అని తెలిసినా దాన్ని నువ్వు ఆగాలి అని ఎప్పుడూ అనుకోవద్దు. కాలం ఎలా నిర్ణయించబడితే అలాగే జరుగుతుంది. నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూ ఉంటాను. నేను నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోవటం లేదని నువ్వు ఎలా అనుకుంటావు చెప్పు? ప్రశాంతంగా ఉండు. నీ పని ఈ sai చేస్తున్నాను. సరైన సమయంలో ప్రతిదీ సరిగ్గా జరిగేలా చేస్తాను. నీకు సంతోషమైన భవిష్యత్తు ఇస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను తల్లి. ఇక నీకున్న బాధ్యతల గురించి నువ్వు విచారించాల్సిన అవసరం లేదు. నీ బాధ్యతలు నా బాధ్యతలు కదా. నా మీద నువ్వు ఆ బాధ్యతను మోపావంటే నేను తప్పక భరిస్తాను. నువ్వు నిశ్చింతగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉన్నదో ఆ పని ఆ సమయంలో నీ చేత నేనే జరిపిస్తాను. నీవు చేయవలసిందల్లా నీ ఎంతో ప్రయత్నం చేయటం మాత్రమే. ఫలితం ఆశించకుండా చెయ్యి. ఫలితం ఈ sai నీకు నీకు అనుకూలంగానే ఇస్తాను. భగవంతుడు నీకు కష్టాలు ఇస్తూ ఉంటాడు అంటే నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడని కాదు తల్లి. అలా ఎప్పుడూ అనుకోవద్దు. నిజానికి నువ్వు నిజానికి దేనినైనా సరే నువ్వు తట్టుగలగ తట్టుకోగల శక్తి ఉంది అని మాత్రమే నీకే ఇస్తారు. తట్టుకోలేని వాళ్ళకి ఎందుకు ఇస్తారు చెప్పు?
నేను ఈ మూడున్నర శరీరాల మాత్రమే కాదు పరిమితం కాలేదు. నేను ప్రతి చోట సర్వాంతర్యామిని. ప్రతి చోట నన్ను దర్శించుకోవచ్చు. ఎక్కడైనా సరే నువ్వు సాయి అన్న పిలుపు వింటే అక్కడే నేను ఏదో ఒక రూపంలో నీకు దర్శనమిస్తాను. ఇక ఆఖరిగా నీ కోరికలు, నీ మనసులో ఉన్న ఆశలు అన్నీ తీర్చే బాధ్యత నాది. నన్ను నమ్ముకున్న నిన్ను చేయి వదులుతానా చెప్పు? సర్వదా నిన్ను రక్షింపబడుతూ నన్ను నమ్ముకున్న నా భక్తులను నేను కాపాడుకుంటూ ఉంటాను. అలాగే తండ్రిగా భావించిన నిన్ను నా బిడ్డగా భావించి నేను ఎప్పుడూ రక్షించుకుంటాను తల్లి. అతి త్వరలో నీ కోరిక తీరుతుంది. శుభవార్త వింటావు. నిశ్చింతగా ఉండు. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.